హలో అండి. Hi. Good afternoon, not good evening. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, ఇప్పుడు ఆన్‌లైన్ ఫుల్ ట్రెండింగ్ శారీస్ మన దగ్గర కూడా ఫుల్ ట్రెండింగ్ శారీస్ అనమాట. జస్ట్ ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ మీ అందరికి కూడా తెలిసిందే. మన దగ్గర వచ్చేసి డిటీడీసీ అండి. కొరియర్ సర్వీస్ కూడాను. ఇది నేను జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పి మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. చీర కూడా వచ్చేసి ఇది మనకి ప్యూర్ డోలాలో వచ్చేస్తుందండి. అంటే ఇప్పుడు వరకు 150 శారీస్ అమ్మానండి నేను. ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోండి. ఈరోజు ఇంకో కొత్త మోడల్ కూడా వచ్చింది. సో, అది కూడా చూపిస్తాను చూడండి. చాలామంది ఈ చీరల గురించి అయితే అస్సలు మామూలుగా లేదండి. ఇది బ్లౌజ్ అనమాట. ఇక్కడ నేను పక్కన వీడియోలో చూపిస్తున్నాను కదా! అదొచ్చేసి బ్లౌజ్. దీనికి పళ్ళు చాలా బావుంటది. చాలా హైలైట్ ఉంటదనమాట పళ్ళు అయితే. సో, ఇదిగోండి ఎవరైనా కట్టుకోవచ్చు. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా కట్టుకోవచ్చనమాట. నెమలికలొచ్చి ఒక కలంకారీ పళ్ళు వచ్చేస్తుంది. సూపర్ సూపర్ ఉంటుందండి. ఫుల్లు అయిపోయాయన్నమాట వైరల్. కింద వచ్చేసి జకార్డ్ బోర్డర్ వచ్చేస్తుందండి. చాలా బావుంటుంది. సో, నచ్చితే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! నెంబర్‌కి వాట్సాప్‌కి స్క్రీన్‌షాట్ పెట్టండి. ఓకేనా? సో, ఇంకొంతమంది ఏమంటే ఎంతోమంది కాదులే. కొంతమంది అభిప్రాయం భర్త ఉన్నప్పుడు ఒకలాగున్నావు, భర్త లేనప్పుడు ఒకలాగున్నావు అని చెప్పి ఇంకొంతమంది అభిప్రాయం. సో, అది మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకేనా? ఇదొకటి సెకండ్ ఈరోజొచ్చిన కొత్త మోడల్ అండి. గంటలో 30 శారీస్ ఎళ్ళిపోయాయన్నమాట. అంతమంది తీసుకున్నారండి ఈ చీరలైతే. ఎంత అంటే తక్కువ రేటు. ఇది మైసూర్ సిల్క్ అండి. క్లాత్ మాత్రం మెత్తగా భలే ఉంటదసలు కట్టుకుంటే. దీనికి మనకి బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందంటే ఒక డిజైనర్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఒక వైటే ఉంటది. దాని మీద బ్లాక్ కలర్ ఫ్లవర్స్ వచ్చేస్తాయన్నమాట. చాలా బావుంది బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది. నాకైతే భలే. ఇదిగోండి బొమ్మలో ఉన్నట్టు ఉంటదన్నమాట. అక్కడ డిజైనర్ not designer. ఆవిడ ఏదో అంటారు. నేను కూడా మర్చిపోయాను. సో, ఇదిగోండి మెత్తగా మైసూర్ సిల్క్ ఎలా ఉంటది మీ అందరికి ఐడియా ఉండే ఉంటది కదా! సో, అదన్నమాట. సో, మోడల్ ఆ ఫోటోలో ఉన్న మోడల్ ఏ చీర అయితే కట్టుకుందో భలే ఉందండి అసలకి చీర అయితే ఎంత షైనింగ్ ఉందంటే మీ దగ్గరికొస్తే నిజంగా ఏంది ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి చీర ఇచ్చారు అన్నట్టు కూడా మీరు ఫీల్ అయిపోతారండి. అంత బావుందన్నమాట. ఇది ఆన్‌లైన్ ట్రెండింగ్ అండి. ఆన్‌లైన్ ట్రెండింగ్ మోడల్ అండి. అసలకి చీర ఓపెన్ చేస్తే కూడా నాకెంత బాగా నచ్చిందంటే చాలామంది వైట్ బాగా ఇష్టపడతారు. బ్లాక్ ఇష్టపడతారు. సో, మీరు ఇదిగోండి బ్లౌజ్ చూడండి. ఇక్కడ నేను పక్కన చూపిస్తున్నాను చూడండి. కవర్ అంటుకుంది. సో, మనకి 1 మీటర్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బావుంది. ఇది కుట్టించుకొని వేసుకుంటే స్టైలిష్ ఉంటదనమాట. చీరలు బుట్ట చేతులు పెట్టుకొని కుట్టించుకుని నిజంగా సూపర్ సూపర్ ఉంటది. చాలా స్టైలిష్ ఉంటదండి చీర మాత్రం. నాకైతే భలే నచ్చేసింది. శారీ మొత్తం ఇలానే ఉంటదండి. మనకి ఒక డిజైనర్ పీస్ అనమాట. ఇన్‌స్టాగ్రామ్ ట్రెండింగ్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేసుకుంటే సూపర్ ఉంటుంది. మీరు అదైనా స్టిచ్ చేయించుకోవచ్చు చూడండి. పాకెట్‌లో కూడా పట్టేస్తదనమాట. జస్ట్ ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటది. ఆ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుందండి. AP, Telangana free shipping. Next మీరు ఇంకెక్కడన్నా చెన్నై అట్లా వెళ్తే ఒక 100 రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఉంటదనమాట. సో, నచ్చిన వాళ్ళు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. చాలా పెద్ద బార్డర్ వచ్చేసింది చీరకైతే. నాకైతే చాలా బావుందండి. నాకెంత బాగా నచ్చాయో ఈ చీరలు. బాగా ట్రెండింగ్ ఇప్పుడు బాగా ఎళ్ళిపోతున్నాయి గూడా. సో, ఇవి గూడా చాలా తెప్పించానండి. ఫుల్ డిమాండ్ ఉన్నాయన్నమాట అందుకే. నెక్స్ట్ హస్బెండ్ ఉన్నప్పుడు ఒకలాగా, హస్బెండ్ లేనప్పుడు ఇంకొకలాగా, హస్బెండ్ ఉన్నప్పుడు స్లీవ్‌లెస్ ఏసుకోలేదు. నేనెప్పుడు ఏసుకుంటానే ఉన్నానండి. ఇది కొత్త విషయం ఏం గాదు స్లీవ్‌లెస్. కొంతమందికి ఇష్టం ఉండవు. కొంతమందికి ఇష్టం ఉంటాయి. సో, ఒకళ్ళ ఇష్టాన్ని మనము ఆర్గ్యూ చేయలేం గదండీ! అలానే ఒకళ్ళేసుకోరు. కొంతమంది ఏసుకోరు. కొంతమంది ఏసుకుంటారు. కొంతమంది వాళ్ళ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు. సో, కొంతమందికి కొన్ని ఉంటాయన్నమాట. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పి. సో, ఒకళ్ళ ఇష్టాల్ని మనం జడ్జ్ చేయలేం గదండీ! ఒకళ్ళ ఇష్టాలు మనం వ్యతిరేకంగా ఉండలేం గదా! సో, నేను చెప్పేదేంటి అంటే వాళ్ళ ఇష్టాలు మనం ఎందుకు కాదనాలి? సో, నీ అవతారం ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. నువ్వు ఆయనున్నప్పుడు ఒకలాగున్నావు. ఆయనున్నప్పుడు ఎప్పుడు తిట్టుకుంటూ, కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. సంథింగ్ ఏదో మీ వీడియోలు చూసాం. వీడియోలో చూసే అన్నీ మీరు అన్నీ అలా సీరియస్ తీసుకుంటే ఎలాగండి చెప్పండి. వీడియోలో ఫన్నీ ఫన్నీగా ఉంటాయి. వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. సో, అవన్నీ సిల్లీ సిల్లీ గొడవలండి. పెద్ద పెద్ద గొడవలేం కాదనమాట. సో, ఇక్కడ నేను వన్ బై వన్ ఇంకొన్ని శారీస్ కూడా చూపిస్తా ఉంటాను. మీరు చూస్తా ఉండండి. నచ్చితే మాత్రం స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసేయొచ్చు. సో, దీనికొచ్చేసి కట్ వర్క్ లేస్ వచ్చేస్తుంది. 1000 రూపీస్ పడతదండి ఈ చీర. దీంట్లో కలర్స్ ఉన్నాయి. సో, ఈ కలర్ అయితే ప్రెజెంట్ అవైలబుల్ లేదు గానీ, దీంట్లో ఉన్న కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. నేను ఇది ఓపెన్ చేశాను కాబట్టి అందరూ ఇదే గగన్ కదిలిచ్చకు నాన్న. అందరూ ఇదే తీసుకోవాలని ఇష్టపడుతున్నారండి. సో, ఏది ఓపెన్ చేస్తే అది తీసుకోవడానికి ఇష్టపడతారు. యాక్చువల్‌గా బ్లౌజ్ ఇలా ఉంటుంది. చీర మొత్తం ఇలానే ఉంటదండి. నేను ఒకసారి కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఓకేనా? చూడండి. చాలా బావుంటాయండి కలర్స్ అయితే. బ్లాక్. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ రెడ్ లాగా ఉంటదనమాట. సో, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కదా! మనకి బావుంటది. ఇదొచ్చేసి గ్రీన్. గ్రీన్ కూడా చాలా బావుందండి. నాకైతే భలే నచ్చేసింది గ్రీన్ అయితే. నెక్స్ట్ ఇదొచ్చేసి పర్పుల్. తర్వాత ఇదొచ్చేసి వైలెట్. వైలెట్ కూడా సూపర్ కాంబినేషన్ ఉందండి. ఎంత బాగా నచ్చిందంటే నిజంగా చాలా బావుంది. మహారాణి లాగా ఉంటారనమాట కట్టుకుంటే. సో, బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని నీట్‌గా వేసుకుంటే ఫంక్షన్‌లకి, పార్టీస్‌కి, పెళ్ళిళ్ళకి సూపర్ ఉంటదండి. ఓకే. తప్పకుండా ట్రై చేయండి చీరను మీరు ఒకసారి కట్టుకొని. నెక్స్ట్ ఇదొక మోడల్ అండి. వన్ బై వన్ షేర్ చేస్తాను. మీరు చూడండి. ప్రైజెస్ కూడా ఉంటాయి ఇక్కడే. ఇదొచ్చేసి 799 అండి. కలంకారీ శారీ అనమాట. బ్లాక్ అండ్ వైట్‌లో మనకి అవైలబుల్ ఉంటది. సో, ఇదిగోండి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను. చూడండి ఒకసారి మొత్తం ఎలా ఉంటది ఏంటి అని. క్లాతులన్నీ కూడా మంచి మంచి క్లాతులండి. సో, మన టాపిక్ అయితే వద్దామండి. ఆయన ఉన్నప్పుడు ఒకలాగా, ఆయన లేనప్పుడు ఒకలాగా ఏం కాదు. నేను ఎప్పుడు ఒకేలాగా ఉన్నానండి. ఆయన ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా, అలా ఉండాలి. ఈ వేషాలేస్తున్నా, ఆ వేషాలేస్తున్నా సంథింగ్ ఇవన్నీ అన్నమాట. పిల్లలతో ఎలా పెట్టుకొని బ్రతుకుతున్నా ఇదంతా కాదు. డబ్బులు అసలకి ఎంత కష్టపడితే డబ్బులొస్తున్నాయి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో ఇదంతా కాదండి. స్లీవ్‌లెస్ ఏసుకున్నావు, అదేసుకున్నావు, ఇదేసుకున్నావు నీకు అవసరమా? మీకు అవసరమా నన్ననడానికి? నాకు అర్థం కాదనమాట.
ఎందుకలా మాట్లాడతారో కూడా తెలీదు. వాళ్ళేసుకోరు. ఏసుకున్న వాళ్ళని గూడా ఏదోటి అంటా ఉంటారనమాట. నాకసలకి ఏం తెలీదండి. ఇలా ఎందుకు మాట్లాడతారో కూడా జనాలు నాకు తెలీదు. ఒకళ్ళ ఇష్టాన్ని మనం ఎవరమండి కాదంటానికి. ఎవరిష్టం వాళ్ళదది. ఆహా! ఇంకా గొడవల సంగతంటారా? అస్సలు మేము చాలా పీస్‌ఫుల్ ఉంటాం. నేను అందులో నాకు గొడవలంటే అస్సలు ఇష్టం ఉండదు. నన్ను దగ్గరగా చూసిన వాళ్ళకి, నాతో మాట్లాడే వాళ్ళకి తెలుస్తదనమాట. నన్ను ఆర్గ్యూ చేస్తే అసలు నేను ఆర్గ్యూ పడనండి. నేనింకా కీప్ క్వైట్ ఉంటాననమాట. ప్రశాంతంగా సైలెంట్‌గా ఉంటాను. నేనస్సలు ఆర్గ్యూ చేయడానికి అస్సలు ఇష్టపడను. సో, అంటే నా ప్రవర్తన అలా ఉంటదనమాట. నా ప్రవర్తన మొత్తం అంతా అలా ఉంటది. మీరు గూడా అలా ఫీల్ అవ్వకండి. ఓకే. గొడవలు పడతా ఉంటారు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అందుకే ఇలా అయింది. సంథింగ్ ఏదేదో వైఫ్ అండ్ హస్బెండ్ అయిన తర్వాత గొడవలు రాకుండా ఉండవండి. అందులో మా దగ్గర గొడవలు చాలా తక్కువ అనమాట. ఇన్‌లాస్ ద్వారా వచ్చాయి గానీ, మా ఇద్దరికి అంత పెద్ద గొడవలు గూడా ఏమి ఉండేవి కాదండి. సో, మేమిద్దరం చక్కగా మంచిగానే ఉండేవాళ్ళం. అది చూసే కళని బట్టి ఉంటదనమాట. ఇంకొకటి యూట్యూబ్‌లో పెట్టేవన్నీ గూడా సీరియస్‌గా తీసుకోకండి. ఓకేనా? అది కంటెంట్ గురించి ఏదో ఒకటి ఉంటా ఉంటదండి. అది జరిగిన దాన్ని బట్టి ఏదో ఒకటి కంటెంట్ క్రియేట్ చేసి పెడతా ఉంటారు. సో, అలా అని చెప్పి పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయని మాత్రం అనుకోకండి. ఓకే. సో, ఈ ఒకటి ఒక మంచి మెత్తటి చీరలండి అసలకి. అదేదో అంటారు కదా! 60 గ్రామ్స్ ఒక మెత్తటి క్లాత్. సో, ఆ శారీస్ అనమాట. దీంట్లో కలర్స్ షేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి. చాలా బావుంటదండి. కింద మనకి కట్ వర్క్ లేస్ వచ్చేస్తుందనమాట ఈ చీరకి. ఇది 799 అండి. క్లాత్ అయితే మీరు వేసుకుంటే ఎంత బావుంటదంటే అసలకి మెత్తగా ఉంటదండి. తప్పకుండా ట్రై చేయండి ఇలాంటివన్నీ కూడాను. ట్రై చేస్తే మీకొక ఒకటొస్తుందనమాట. ఆ! బావుంది. చక్కగా ఉంది. నచ్చింది. అది ఇది అని చెప్పి మీకు తెలుస్తది. అసలెంత అంటే నేను రియల్‌గా పట్టుకున్నాను గదా చీర. ఎంత మెత్తగా జారిపోతదనమాట. అంత బావుందండి. ఓకేనా? వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఓకేనా? సో, మళ్ళీ నేనొక మంచి వీడియోతో, కొత్త వీడియోతో నేనైతే మీ ముందుకొచ్చేస్తానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye. Take care.